ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాలో ప్రధానమంత్రి, ప్రతిపక్ష నేత, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఉన్నప్పుడే భారతదేశంలో ఎలక్షన్లు సక్రమంగా జరుగుతాయని జస్టిస్ చంద్రకుమార్ అన్నారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో ఆయన ముఖ్యాతిథిగా హాజరయ్యారు. ఈ సమావేశంలో వివిధ రాజకీయ పార్టీ నేతలు భారీ సంఖ్యలో పాల్గొని పలు సూచనలు చేశారు.
మనము ప్రజాస్వామిక పద్ధతులను అనుసరిస్తున్నాం. డెమోక్రసీ అంటేనే ఫేర్ ఎలక్షన్. ఫేర్ ఎలక్షన్స్ అంటే ప్రతి ఒక్కరూ తన ఇష్టమైనటువంటి అభ్యర్థికి ఓటేసేటటువంటి అధికారం భారతదేశం లోపల ఉంది. ఎన్నికైనటువంటి వాళ్ళ ద్వారానే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పడతాయి. కాబట్టి ఓటు యొక్క ఎంతో ప్రాధాన్యత కలిగినటువంటి విషయం మన భారతదేశంలో. అలాంటి ఓటర్ల యొక్క లిస్టు తయారు చేయడంలో కానీ, లేదా అలాంటి ఓటు వేసే పద్ధతిలో కానీ, ఎవరికి ఓటు వేసినారో ఆ పార్టీకే కానీ ఆ అభ్యర్థికే కానీ ఓటు ఖచ్చితంగా వెళ్ళాలి అనేటువంటి విధానానికి అనుమానాలు రేకెత్తించే పరిస్థితి రావడం చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. ఈరోజు ఓటర్ లిస్టుల నుంచి పేర్లు తొలగించడం కానీ, కొత్తగా పేర్లు చేర్చడం కానీ, లేదా వేసినటువంటి ఓటు మేము వేసిన అభ్యర్థికి వెళ్తుందా వెళ్ళదా అనేటువంటి ఒక అనుమాన పరిస్థితులు రావడం, పోలింగ్ అయిన ఓట్ల కంటే కౌంటింగ్ ఓట్లు కొన్ని చోట్ల ఎక్కువ రావడం, వీవీప్యాడ్లను లెక్క చేయమంటే లెక్కించమని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ చెప్పడం, అదేవిధంగా సీసీ ఫుటేజీలు ఇవ్వాలి, ఫైవ్ తర్వాత జరిగిన పోలింగ్ అంటే మేము ఇవ్వడం ఇవ్వమని చెప్పేసి చెప్పడం, మొన్నటి వరకైతే తొలగించినటువంటి అరవై ఐదు లక్షల ఓట్ల లిస్టులను కూడా మేము బహిరంగపరచడానికి వాళ్ళు సిద్ధం కాలేదు. ఇప్పుడు సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇవ్వడం వల్ల ఆ తొలగించిన ఓట్లు బహిరంగపడుతుంది. అదేవిధంగా ఓటర్ లిస్టులను కూడా మొత్తం వాళ్ళందరూ ఆన్లైన్లో పెట్టేసి ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉన్నట్లయితేనే కొంత సవరణ సరి అయినటువంటి సరి సవరణ జరగడానికి అవకాశం ఉన్నది. ఇవన్నీ అవకతవకలతో పాల్గొడుతున్నది కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ఎలక్షన్ కమిషనర్ రద్దు చేసి కొత్త కమిటీని వేసి ఆ కమిటీ లోపల ప్రధానమంత్రి, opposition party leader and supreme court ప్రధాన న్యాయమూర్తి కలిసి కొత్తగా ఎలక్షన్ కమిషన్ ఎన్నుకొని భారతదేశంలో నూతనంగా ఎలక్షన్స్ నిర్వహించాలని, ఓటర్లు మొత్తం లిస్టును వాళ్ళు సరి అయినటువంటి విధంగా పరిష్కరించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.